పెద్దపెల్లి జిల్లా కేంద్రంలోని కూనారం రైల్వే గేటు మోరయించడంతో గంటల తరబడి ప్రయాణికులు వేచి ఉన్న పరిస్థితి. గురువారం రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో కూనారం రైల్వే గేట్ లాక్ పడి రెండు మూడు గంటల సమయం మోరయించడంతో సుమారు పదిహేను నుండి ఇరవై వేల మందికి పైగా వాహనదారులు గేటుకు అటు ఇటు పక్కనా వాహనాలతో నిలిచిపోయారు. రైల్వే అధికారులు రిపేరు చేస్తున్న తరుణంలో ఒకవైపు గేటు ఓపెన్ కావడంతో సుమారు వంద మందికి పైగా లోపలికి రాగా ఆ గేటు సైతం మూసుకుపోగా సుమారు వంద మందికి పైగా ద్విచక్ర వాహనాలతో ట్రాక్ పైనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. రైల్వే గేట్లో సాంకేతిక లోపం తలెత్తడంతోనే ఈ ఘటన చోటు చేస్తుందని రైల్వే శాఖ అధికారులు పేర్కొంటున్నారు. గంటల తరబడి వేచి చూడలేక ప్రయాణికులు రైల్వే అధికారులతో వాగ్వాదానికి దిగారు.
అప్పుడు ఆ ప్రాబ్లాన్ని వాళ్ళు ఆలోచిస్తారు. అక్కడ రవాణా బాగున్నది, ఒక్క బండి పోతే పది బండ్లు చావవుతాయి. ఆ పది బండ్లు పోయే వరకు ఈ పది నిమిషాలు అవుతుంది.
నువ్వే పో అంటాడు వాడు. ఏం ఎంప్లాయ్?
ఒక్కొక్క బండి పది పది నిమిషాలు అంటే వంద బండ్లు జమ అవుతాయి. ఇప్పుడు గంట అప్పుడు కాదన్నా, ఇప్పుడు కాజీపేట కన్నా పెద్దదా ఇది?
నువ్వేం పో వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడు?
అంత పెద్ద తుర్మా జంక్షన్ ఏమొస్తానే ఏం పోతానే ఇప్పుడు తెలుస్తలే. ఒక ఒక ట్రైన్ వచ్చే వరకు పావు గంట పడుతుంది.
కాదురా, మనకి ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వాడు. సమస్య వస్తే అక్కడికి వెళ్ళి పరిష్కరించాలి. నువ్వే పో అంటే వాడేం ఎంప్లాయ్ వాడు?
మరి
ఆ మనుషుల్ని మాట కదా.
నాకు ఇప్పుడు ఆయనకు ఉద్యోగం ఉన్నది, నువ్వు చస్తేంది, నువ్వు అంటే నువ్వు తింటేంది, తినకపోతే నాకైతే ఉద్యోగం ఉన్నది, తిట్ట పోతారు లేకపోతే లేదు, నాకేం పని అని అన్నాడు. మాట్లాడతానువా నువ్వు కూడా మా లెక్కలా ఉంటే నీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటిది అనేది.
వాడే వాడే కాదురా, మనం ఎంప్లాయ్. వాడు అనే మాట నువ్వే పో అంటే వాడేం తన్నాలు పట్టుకొని అక్కడ ఆడే పోతాడు, కంప్లైంట్ ఆయన.
మరి లేకపోతే ఆ, అదే కదా.
అరే లైన్లో పెట్టానే, లైన్లో పెట్టానే, బండ్లు మొత్తం లోపల పెట్టాలి.
నువ్వు కడుపు నిండా తింటాను, నువ్వు ఏనైనా వంటావు, రోడ్డు మీద వంటావు, ఇంట్లో వంటావు, బయట వంటావు, నువ్వు కడుపు నిండా తింటావు కాబట్టి నువ్వు నువ్వు మాట్లాడుకోపో అని అంటే అందరు అందరు పోయేటోళ్ళు అయినాక నువ్వేమిటికా ఇక్కడ ఉండడు.
మమ్మల్ని కోసం చూసుకున్నట్టే ఆయన అంటాడు డ్యూటీ చేశాను స్టేషన్ పోయి అడుగుపోయి నన్ను ఎందుకు అడుగుతారంట, నువ్వు ఎందుకు డ్యూటీ చేస్తానని మేము అడిగినాం. ఆ. నువ్వు డ్యూటీ చేసినా నువ్వు అక్కడికి మాకు రిపోర్ట్ రాసి పెట్టగానే మీ జనం ఇప్పుడు యా- ఇరవై వేల మంది ఉన్నారు, ఇరవై వేల మంది పోయి స్టేషన్ పోయి అడుగుతారని మేము అన్నాం.
అరే ఈ లాక్ అడుగుతలేడు, అడుగుతలేడు.
ఇస్తలేడు. ఎవరంటే ఖరాబ్ అయితే దానికి ఎవరేం చేస్తారంటే మరి ఈ జనం అంతా ఎట్లా అని మేము అడిగినాం. అని వాళ్ళు వచ్చి రిపేర్ వాళ్ళు వచ్చి రాగు రాగు చేస్తానని అంటారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.